హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. చాంగ్ అద్భుతమైన తివాచి jaanapadha Katha 2వ భాగం చెప్పుకుందాం. షియాంగ్షి ఎంతగానో ఆశ్చర్యపోయి, చాంగ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? 40 లేక 60 ఏండ్లు మాత్రమే రావటానికి ఎంతో గగనంగా ఉండే నా తివాసీలకు 2000 ఏండ్లు ఎలా వచ్చాయి? ఎలా వస్తాయి? నీకు మతేమైనా పోలేదు కదా అంది. చాంగ్ చిరునవ్వు నవ్వి, లేదమ్మా, నిన్ను ఇంతకాలము వ్యాపారస్తులందరూ మోసం చేస్తూ వచ్చారు. నేను చాలా తెలివిగా ఈరోజు వ్యాపారం చేశాను. ఆ వ్యాపారస్తులందరూ నీ అల్లిక పనులను దేశ దేశాల్లో చాలా చాలా గొప్ప వాళ్ళకి, మహారాజులకి అమ్మి వేలకు వేలు ఏండ్లు సంపాదించి ధనవంతులుగా మారుతున్నారు. నేను ఆ రహస్యాన్ని కనిపెట్టి నాటకం ఆడాను అంటూ జరిగిన విషయాలన్నీ తల్లికి వివరించాడు. షియాంగ్షి ఎంతగానో ఆశ్చర్యపోయి కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు రాలుతూ ఉండగా, చాంగ్, నువ్వు చెప్పే విషయాలన్నీ నిజమా అంది. అమ్మా, నేను ఏనాడైనా అబద్ధమాడానా? ఈరోజు మాత్రం మోసగాళ్ళైన వ్యాపారస్తులకి బుద్ధి రావాలని చిన్న అబద్ధం ఆడాను. అందువల్ల మనకి లాభం చేకూరటమే గాక మిగతా అల్లిక పనివాళ్లకు కూడా న్యాయం చేకూరింది. నీకు మరీ అంతగా నమ్మకం కుదరకపోతే నగరంలోని సంతకు వెళ్ళి కనుక్కో, నీకే తెలుస్తుంది అన్నాడు. షియాంగ్షి కొడుకును కౌగలించుకొని మొహం నిండా ముద్దులు కురిపించింది. నా బంగారు తండ్రి, నాకు నీ గురించి పూర్తిగా తెలుసు. నువ్వు ఖచ్చితంగా గొప్పవాడివి అవుతావని, చాలా తెలివిగలవాడివని నాకు నమ్మకం. ఈరోజు నువ్వు చేసిన వ్యాపారంతో 2 సంవత్సరాల పాటు సుఖంగా బతుకుతాము. ఇంతకన్నా సంతోషకరమైన విషయం ఇంకేముంటుంది అన్నది. అమ్మా, ఇక మీదట నువ్వు తొందరపడి ఒళ్ళు హూనం చేసుకుని రాత్రింబవళ్ళు కష్టపడి అల్లిక పనులు చేయనక్కర్లేదు. నువ్వు మెల్లగా అద్భుతమైన అల్లిక పనులు సృష్టించు. నేను కూడా అల్లికలో సహాయపడతాను. మనం ఎంత అద్భుతంగా అల్లితే అంత మంచి ధర పలుకుతుంది అన్నాడు. అవును, నువ్వు చెప్పింది నిజమే చాంగ్, అలాగే చేస్తాను. అద్భుతాలను సృష్టిస్తాను. నా హృదయంలో చెలరేగే భావాలను అల్లికలో పొందుపరుస్తాను అంది కొడుకును మరోమారు తనవి తీరా ముద్దు పెట్టుకుంటూ షియాంగ్షి. ఆ తర్వాత వారం వారం వెళ్ళటం మానేశాడు చాంగ్ సంతకి. దాంతో వ్యాపారస్తుల్లో కలవరం రేగింది. 4 వారాలు ఆగి 5వ వారం సంతకి కేవలం ఒక్క తివాసీ మాత్రమే తీసుకుని వెళ్ళాడు అతను. అతను సంతకు వస్తూనే వ్యాపారస్తులందరూ గుంపుగా అతని చుట్టూ చేరారు.
ఈ 4 వారాలు నువ్వెక్కడున్నావు, సంతకు రాలేదెందుకని అని అడిగారు వాళ్ళు. తివాసీ ఒక్కటి మాత్రమే తెచ్చావేమిటి, ఇంకా మిగతా తివాసీలు ఏవి అని అడిగారు ఇంకా కొంతమంది. అందరూ అన్ని ప్రశ్నలు వేయటం ముగిసిన తర్వాత చాంగ్ వాళ్లతో చెప్పాడు, అయ్యా ఆగండి ఆగండి, మీరు నన్ను లెక్కలేనన్ని ప్రశ్నలతో ముంచెత్తుతున్నారు. ఇక నన్ను అసలు విషయం చెప్పనివ్వండి అన్నాడు. ఏమిటా అసలు విషయం అడిగారు వాళ్ళు. షియాంగ్షి ఇంతకు ముందులా మామూలు తివాసీలు నేయటం లేదు. ఆమె కళాతృష్ణ పూర్తిగా పెరిగిపోయింది. అందువల్ల చాలా అద్భుతమైన తివాసీలను మాత్రమే నెలకు ఒక్కటి మాత్రమే నేయాలని నిశ్చయించుకున్నది. ఈసారి ఒక అద్భుతమైన తివాసీ ఆమె నేసింది. అయితే ముందుగా ఈ తివాసీను అమ్మటానికి ఆమె ఎంత మాత్రమూ ఒప్పుకోలేదు. అయినా ఎంతగానో బ్రతిమిలాడి ఎంతో డబ్బు చెల్లించి ఈ తివాసీని నేను కొనుక్కు వచ్చాను. ఇందులో మంచి ఉద్యానవనము, అందులో ఎగురుతున్న పక్షులు ఉన్నాయి. చివరికి బ్రహ్మాండమైన చిత్రకారుడు కూడా తన కుంచెతో ఇంతటి అద్భుతాన్ని సృష్టించలేడు. దీనిని అమ్మాలన్న ఆలోచన నాకు కూడా లేదు. బహుదూరదేశంలో ఉన్న భారతదేశానికి ఈ తివాసీని తీసుకువెళ్ళినట్లయితే బదులుగా ఎన్నో వజ్ర వైడూర్యాలు నేను తీసుకుని రావచ్చు. అందుకే ప్రయాణమైపోతున్నా. వెళుతూ వెళుతూ దారి ఖర్చుల కోసం పనికి వచ్చేటందుకు గాను మరికొన్ని తివాసీలు కొనుక్కుపోదామని నేనే సంతకు వచ్చాను అన్నాడు చాంగ్ అందరి వంక నిర్లక్ష్యంగా చూస్తూ. అందరి వ్యాపారస్తుల్లోనూ ఎంతగానో ఆసక్తి పెరిగింది. ఆ తివాసీను చూడాలి అని పట్టుబట్టారు. ససేమిరా చూపించనన్నాడు చాంగ్. అయినా అతన్ని బ్రతిమలాడారు. చివరికి తనకి ఇష్టం లేకుండానే చూపిస్తున్నట్టుగా చూపించాడు. అందరికీ మతిపోయినంత పనైంది. నిజంగానే ఆ తివాసీ చాలా అద్భుతంగా ఉంది. అందులోని చెట్లు, చెట్ల ఆకులు, ఎగురుతూ ఉన్న రంగురంగుల పక్షులు గాలిలోకి ఎగిరిపోతాయేమో అన్నంత సజీవంగా ఉన్నాయి. ఆహా, ఇంతటి అద్భుతమైన పనితనాన్ని మేము ఎప్పుడూ చూడలేదు అన్నారు అందరూ తమని తాము మర్చిపోయి. యువకుడా, షియాంగ్షి నీ పట్ల చాలా ప్రసన్నంగా ఉంది. నువ్వెలాగూ మరొక తివాసీ అల్లించుకోగలవు కదా, ఈ తివాసీని మాకమ్ము అంటూ బలవంత పెట్టారు వాళ్ళు. చాంగ్ చాలాసేపు ఆలోచిస్తున్నట్లుగా నటించి ఏవేవో లెక్కలు వేస్తున్నట్లు నోరు ఆడించి, సరే, నేను దూర ప్రయాణం చేసే స్థితిలో లేను, పనులు చాలా ఉన్నాయి, ఒకే ధర చెబుతాను, కొనగలిగిన వారెవరో ముందుకు రండి. అలాగని నేనేమి కాని ధర కానీ లేదా ఎంతో ఎక్కువ ధర కానీ చెప్పబోవటం లేదు. చాలా సరసమైన ధర, కేవలం 10,000 ఏళ్ళు మాత్రమే అన్నాడు.
కొంతమంది హా అంటూ నోర్లు తెరిచారు. తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి, చాంగ్, మేమందరము ఈ తివాసీ కోసం ఆశపడుతున్నాము. కానీ తివాసీ ఉన్నది ఒక్కటి మాత్రమే కనుక ధర్మ చీటీలు వేద్దాము. ఆ చీటీలలో ఎవరి పేరు వస్తే వారికి ఈ తివాసీ అమ్ము అన్నాడు వాళ్ళలో పెద్ద అయిన వ్యాపారస్తుడు. అందరూ ఆ తివాసీ తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే అంతటి అద్భుతమైన తివాసీని ఏ మహారాజుకో చక్రవర్తికో చూపిస్తే తాము వెచ్చించే ధనానికి ఎటు లేదన్నా 10 రెట్లైనా అధికంగా లభిస్తుందని వాళ్ళకి తెలుసు. అందుకే అందరూ ముందుకు వచ్చారు. చాంగ్ ఒక పాత్రలో చీటీలు వేస్తే ఒక వ్యాపారస్తుడి పేరు వచ్చింది. ఆ వ్యాపారస్తుడు 10,000 ఏన్లు డబ్బు చెల్లించి తివాసీ కొనుక్కున్నాడు. మిగతా వాళ్ళు గత్యంతరం లేక సంతలో ఉన్న మిగిలిన తివాసీలు కొనుక్కొని తృప్తిపడి వెళ్ళిపోయారు. చాంగ్ సంతోషానికి ఉత్సాహానికి అంతులేదు. అంతటి ధనము షింగాయ్ నగరంలోనే ఏ చేతి పనివారు చూసి ఉండరు. అతను ఉత్సాహంతో తిరిగి వస్తూ ఉండగా ఒక జమీందారు ఇంటి ముందు అనుకోకుండా ఆగిపోయాడు. బయట కిటికీలో నుంచి లోపలి గోడల మీద చిత్రించి ఉన్న చిత్రపటాలు కనిపిస్తున్నాయి. ఆ చిత్రాల వంక ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు చాంగ్. అవి ఎవరు చిత్రించారో కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. కొండలు, సెలయేర్లు ఉన్నాయి. అంతేకాకుండా పచ్చటి పొలాలు, ఆకాశంలో పక్షులు ఇంకా ఎన్నో ఉన్నాయి. చాంగ్ చాలాసేపు ఆ చిత్రం వంకే చూస్తూ ఉండిపోయాడు. చూస్తున్న కొద్దీ చూడబుద్ధి అవుతూ ఉంది. అలా చాలాసేపు చూసి తర్వాత బజార్లో తనకి కావాల్సిన సామాన్లు కొనుక్కొని ఇంటికి వెళ్ళాడు. కొడుకు తీసుకువచ్చిన డబ్బు చూసి ఆమెకు మతిపోయినంత పని అయింది. ఆ రోజు తివాసీ ఎలా ఖర్చయిందో వివరంగా చెప్పాడు. షియాంగ్షీ సంతోషానికి అంతు లేకుండా పోయింది. తన పనితనం మీద తనకి చాలా నమ్మకం ఏర్పడింది, గర్వము ఏర్పడింది. అమ్మా పిలిచాడు చాంగ్. ఏమిటి బాబూ అంది సంతోషం నుంచి కోలుకుంటూ. అమ్మా, ఒక జమీందారు ఇంట్లో నేను ఈ రోజున ఒక చిత్రకారుడు చిత్రించిన చిత్రాన్ని చూశాను. అది చాలా అద్భుతంగా ఉంది. ఆ చిత్రంలో ప్రకృతంతా ప్రతిఫలిస్తున్నట్లుగా ఉన్నది. పచ్చటి పొలాలు, సెలయేర్లు, ఆ వెనక అందమైన కొండలు, ఆకాశంలో మబ్బులు, పక్షులు ఎంత సుందరంగా ఉన్నాయంటే చిత్రమంతా జీవం ఉట్టిపడుతున్నట్లుగా ఉంది. నాకు ఆ చిత్రాన్ని చూసిన తర్వాత నువ్వు కూడా అలాంటి అద్భుతమైనది నేతలో ఎందుకు ప్రతిఫలింపచేయకూడదు? అల్లికల పని చరిత్రలో ఒక శకాన్ని ఎందుకు సృష్టించకూడదు? ఇప్పుడు మన దగ్గర కావలసినంత డబ్బు ఉన్నది. పొట్టలు గడవటం చాలా తేలిక. నువ్వు ఎందుకు ప్రయత్నించకూడదు అన్నాడు చాంగ్.
తల్లి కొడుకు వంక చాలా ఆశ్చర్యంగా చూసింది. ఆమె ఆనందానికి అంతులేదు. చాలా కాలంగా తనలో కూడా సరిగ్గా అలాంటి ఆలోచనే ఉన్నది. ఆమె కొడుకును దగ్గరకు తీసుకుని ముద్దులు పెట్టుకుంటూ, చాంగ్, సరిగ్గా నాలో కూడా చాలా కాలంగా ఇలాంటి ఆలోచనే ఉన్నది. నా ఆలోచనను సరిగ్గా గుర్తుపట్టావు. చెప్పు, ఇప్పుడు చెప్పు, మనం ఎలాంటి సుందర దృశ్యాన్ని సృష్టిస్తే బాగుంటుంది అన్నది. మరుక్షణమే చాంగ్ తన ఊహల్లోకి వెళ్ళిపోయాడు. అమ్మా, చాలా బ్రహ్మాండమైన ఉద్యానవనం కావాలి. ఆ ఉద్యానవనం ఎంతటి సుందరమైనదిగా ఉండాలంటే ఇక అంతటి సుందరమైన ఉద్యానవనం ఈ భూప్రపంచం మీద ఎక్కడా ఉండకూడదు. చాలా అద్భుతమైన ఫలప్రదమైన పుష్పప్రదమైన చెట్లు ఉండాలి. నేలంతా పచ్చటి ఆరోగ్యకరమైన పచ్చికతో మఖమల్ గడ్డి పరిచినట్లుగా ఉండాలి. ఆ సుందర ఉద్యానవనంలో ఎన్నో రకరకాల పక్షులు, ఈ భూమి మీద ఎక్కడా లేనంత అద్భుతమైన అందమైన పక్షులు రంగురంగులుగా ఎగురుతూ ఉండాలి. అంతటి సుందర ఉద్యానవనం మధ్య అన్నిటికన్నా బహు సుందరమైన భవనం ఉండాలి. ఆ భవనం కూడా ఈ చైనాలో, ఈ భూప్రపంచంలో కూడా ఎక్కడా లేనంతటి పరమ సుందరంగా ఉండాలి. ఆ భవనానికి దగ్గరలో చక్కటి సెలయేరు పారుతూ ఉండాలి అన్నాడు. కొడుకు ఊహాలోకంలో నుంచి చెబుతూ ఉంటే తాను కూడా ఊహాలోకంలో తేలిపోయింది ఆవిడ. కొడుకు చెబుతున్న దృశ్యాలు చాలా సుందరంగా ఉన్నాయి ఆమెకు. ఆమె చాలా ఆనందించింది. చాంగు చెబుతూ ఉంటే ఆ దృశ్యమంతా తన కళ్ళ ముందు మెదులుతున్నట్టుగానే ఉన్నది ఆమెకు. చాంగ్, ఖచ్చితంగా నేను నువ్వు వర్ణించిన ఆ పరమ సుందర దృశ్యాన్ని నా అల్లికలో అల్లుతాను. ఆ పని ఈ రోజు నుంచే ప్రారంభించుతాను. వెంటనే వెళ్ళి పెద్ద ఖరీదైన పట్టుగుడ్డ, అందుకు కావలసిన రంగురంగుల పట్టుదారాలు తీసుకొనిరా అంది. చాంగ్ నవ్వి, అమ్మా, నాకు నీ హృదయం తెలియదా? అందుకు కావలసిన సామాగ్రి అంతా తీసుకువచ్చాను అంటూ తాను తీసుకువచ్చిన సామాన్లన్నీ ఆమె ముందు ఉంచాడు. పెద్ద గుడ్డ బిగించేందుకు అనువుగా ఉండే పెద్ద చట్రాన్ని కూడా అతను తీసుకువచ్చాడు. షియాంగ్షి కొడుకును చాలా మెచ్చుకుంది. ఆమె పెద్ద కొడుకు చుంగు, రెండవ కొడుకు చింగ్ ఇద్దరు కూడా డబ్బును కన్ను మిన్ను కానరాకుండా ఖర్చు చేస్తూ జులాయిలా తిరుగుతున్నారు. కానీ అందరికన్నా చిన్నవాడు అయిన చాంగ్ మాత్రం ఇంతటి ప్రయోజకుడు అవటమే కాక తనకు ఎంత మాత్రం కష్టాలు కలగకుండా చూస్తున్నాడు. విపరీతమైన డబ్బు కూడా మామూలు తివాసీల మీద సంపాదిస్తున్నాడు. అంతేకాకుండా తనలోని కళాతృష్ణను బయటికి లాగి జీవం పోస్తున్నాడు.
అంతకన్నా కావాల్సింది ఇంకేముంది? ఆ తల్లి ఆనందంతో వెంటనే కుట్టు పని ప్రారంభించింది. తన కొడుకు వర్ణించినవి కాక ఇంకా ఎన్నో రకాలైన సుందర దృశ్యాలు ఆమె కళ్ల ముందు మెదలటం ప్రారంభించాయి. తనలో మెదిలిన సుందర దృశ్యాలను దారం తీసుకుని గుడ్డలుగా కుట్టడం ప్రారంభించింది. పరమ సుందరమైన వర్ణాలు అలుముకుంటున్నాయి. రోజులకు రోజులు గడిచిపోతున్నాయి. రాత్రులు కూడా నిద్రపోకుండా కుడుతున్నది. చాంగ్ వచ్చి గుర్తు చేసేదాకా ఆమెకి ఆకలి గాని దప్పులు గాని విశ్రాంతి గాని ఉండటం లేదు. ఒక తల్లి పొత్తిళ్లలోని పాపకు ఎంత శ్రద్ధ వహిస్తుందో చాంగ్ కూడా తన తల్లి పట్ల అంతటి శ్రద్ధ వహిస్తున్నాడు. తల్లి విశ్రాంతి తీసుకోవటానికి ఉపక్రమించగానే ఆమెకు కాళ్ళు వత్తడం, చేతులు వత్తడము చేస్తున్నాడు. ఇంట్లోని వంట వార్పు సంగతి పక్కింటి ఆడవాళ్లు చూసుకుంటున్నారు. ఇహ చుంగు చింగు మాత్రము కంటికి కూడా కనిపించడం లేదు. ఎప్పుడో ఇల్లు గుర్తుకు వచ్చినప్పుడు మాత్రం వస్తున్నారు, లేదా చేతిలో డబ్బు అయిపోయినప్పుడు వస్తున్నారు. అన్నలు ఎంత దుబారాగా డబ్బు ఖర్చు చేస్తున్నా చాంగ్ వాళ్ళని ఏమీ అనలేకపోతున్నాడు. కారణం, వాళ్ళు తనకన్నా చాలా పెద్దవాళ్ళు కావటమే. తను వాళ్ళు అడిగినప్పుడల్లా డబ్బు ఇస్తూ పోతే వాళ్ళు ఇంకా పాడైపోయే అవకాశం ఉన్నది అని ఊహించి డబ్బు ఇవ్వటం తగ్గించాడు. దాంతో ఆ ఇద్దరికీ చాలా కోపం వచ్చింది. కానీ తాము ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోతున్నారు. మీకు ఇంత వయసు వచ్చి కూడా బుద్ధి లేకుండా పోతున్నది. ఈ వయసులో అమ్మను సుఖపెట్టకపోవటం అటుంచి ఆమె రెక్కల కష్టం మీద బతుకుతూ ఆమె సంపాదించిన డబ్బును ఖర్చు చేయడానికి సిగ్గులేదు అని కూడా అన్నాడు చాంగ్. అయినా వాళ్లలో ఇసుమంత మార్పు గాని బుద్ధి గాని రాలేదు. అలా నెల రోజులు గడిచాయి. ప్రతిరోజు చాంగ్ తల్లి దగ్గర కూర్చుంటున్నాడు. తల్లి చాలా అద్భుతంగా అల్లుతున్నది. అది ఎంత అద్భుతంగా ఉన్నది అంటే తన ఊహాలోకంలో ఊహించిందంతా ఆమె కుట్ల రూపంలో గుడ్డ మీద పెడుతున్నది. చాంగ్కి చాలా సంతోషంగానూ తల్లి పట్ల చాలా గర్వంగానూ ఉన్నది. తన తల్లితో మిగతా ప్రపంచం ఊహించలేని మహా అద్భుతమైన పనితనం ఉన్నదని చాంగుకు తెలుసు. తన తల్లి అల్లుతున్న ఆ తివాసి ఇహ ఈ ప్రపంచంలో ఎవరూ అల్లలేరని కూడా అతనికి తెలుసు. చాలు, తన తల్లి జీవితానికి, ఆమెలోని కళాతృష్ణకి, సామర్థ్యానికి ఆ ఒక్కటే చాలు. చాంగు చాలా ఉత్సాహంగా ఉంటున్నాడు. చుట్టుపక్కల వాళ్ళు కూడా ప్రతి వాళ్ళు వచ్చి ఆ తివాసీని సందర్శించుకుని వెళుతున్నారు. ఆ తివాసీని చూస్తుంటే అదొక అల్లి కానీ ఎవరికీ అనిపించడం లేదు. నిజంగానే చూస్తున్నట్లుగా కళ్ల ముందు ఆ సుందర దృశ్యం నిజంగానే ఉన్నట్లుగా భ్రమ కలుగుతుంది. రాను రాను చాంగ్ తిండి తిప్పలు మర్చిపోతున్నాడు.
చిత్రమేమిటంటే ఎందుకు పనికిరాని చుంగ్ చింగిలు కూడా ఈ మధ్య తల్లి దగ్గరే కూర్చొని చిత్రం వంక చూస్తూ కలలు కంటున్నారు. అట్లా రోజులు గడిచిపోతున్నాయి. మరో నెల రోజులు గడిచింది. చిత్రం దాదాపు పూర్తయింది. చాంగ్ తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, నువ్వు కనీసం ఈరోజైనా విశ్రాంతి తీసుకో, చిత్రం దాదాపు ఎలాగూ పూర్తయిపోయింది కదా, రేపు చూసుకోవచ్చు అన్నాడు. లేదు చాంగ్, ఈరోజు ఎలాగూ అలాగనా కష్టపడి చిత్రం పూర్తయితుంది కదా, ఇంకా తర్వాత నాకు చింత ఏముంటుంది, కనుక నన్ను ఈరోజు పని పూర్తి చేయనివ్వు అంది. చాంగ్ మౌనంగా ఉండిపోయాడు. తిరిగి తన అల్లికలో మునిగిపోయింది షియాంగ్షి. చాంగ్ కూడా పక్కనే కూర్చున్నాడు. తెల్లవారింది. చిత్రం పూర్తయింది. చాంగ్ సంతోషానికి అంతులేదు. ఇక షియాంగ్షి సంతోషానికి అవధులే లేవు. చాంగ్ అంది షియాంగ్షి. ఏమిటమ్మా అన్నాడు చాంగ్. చాంగ్, చిత్రం చాలా అద్భుతంగా పూర్తయిన మాట నిజమే, కానీ నాకు ఇంకా ఏదో లోపం కనిపిస్తుందిరా బాబు అంది ఆమె. లోపమా అంటూ ఆశ్చర్యపోయాడు చాంగ్. అమ్మా, నాకు ఈ చిత్రంలో లోపమేది కనిపించడం లేదే, నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావో నాకు అర్థం కావటం లేదు అన్నాడు. లేదు బాబు, చిత్రం బాగా కుదిరిన మాట నిజమే, కానీ ఏదో ఒకే ఒక్క లోపం ఉంది. అది ఏమిటో మాత్రం నేను ఊహించలేకుండా ఉన్నాను. ఆ ఒక్క లోపం ఏదో సరిచేయగలిగితే ఇహ ఇంతకన్నా అద్భుత చిత్రం ప్రపంచంలో ఉండదు అంది షియాంగ్షి ఏదో ఊహాలోకంలో తేలిపోతూ. తల్లి చెప్పిన లోపం ఏమిటా అని ఆలోచించసాగాడు చాంగ్. ఈలోగా అతని ఇద్దరు అన్నలు కూడా నిద్ర నుంచి మేల్కొన్నారు. తమ తల్లి పూర్తి చేసిన అద్భుత చిత్రం వంక అబ్బురంగా చూశారు. అమ్మా, ఇహ నువ్వు విశ్రాంతి తీసుకో, లోపం ఏమిటో తర్వాత ఆలోచిద్దాము అన్నాడు చాంగ్. చివరిసారిగా ఏదో చిన్న కుట్టు వేయవలసి ఉంటే అది కూడా వేసి నిలుచుంది షియాంగ్షి. చాంగ్ కూడా లేచి నిలుచున్నాడు. అంతలోనే ఉన్నట్టుండి ఆకాశం మేఘావృతమైంది. ఆ నలుగురు ఆశ్చర్యపోయారు. అది వేసవికాలం రోజులు. అట్లాంటి వేసవికాలం రోజుల్లో ఆకాశము మేఘావృతం అవటమేమిటి? నలుగురు ఆశ్చర్యపోతూ చూస్తూ ఉన్నంతలో మబ్బుల్లో మెరుపులు మెరిశాయి. పెద్ద పెద్ద ఉరుములు ఉరిమాయి. చూస్తూ ఉండగానే ఆ ప్రాంతమంతా అల్లకల్లోలమైంది. పెద్దగా గాలి వీచటం ఆరంభించింది. షియాంగ్షి ఇంట్లోని వస్తువులన్నీ చిందరవందరగా అటూ ఇటూ పడిపోవటం ఆరంభించాయి. షియాంగ్షి తను అల్లిన అల్లికల చట్రం ఎక్కడ నేల మీద పడిపోతుందో అన్న భయంతో ఆమె తన చిత్రం దగ్గరికి వెళ్ళబోయేటంతలో ఉన్నట్టుండి చట్రం దానికి అదే చిత్రంగా విడిపోయి దానికి బిగించి ఉన్న తివాసీ కూడా విడిపోయి గాలిలోకి లేచింది.
షియాంగ్షీ కెవ్వున అరిచి, చాంగ్, తివాచి గాలిలోకి లేచింది, పట్టుకో అంది. ముందుకు పరిగెత్తుకు వస్తూ చాంగ్ అమాంతంగా గాలిలోకి ఎగిరాడు. అయితే అతనికి గాలిలోకి లేచిన తివాచి అందలేదు. అతని మిగతా ఇద్దరు అన్నలు చుంగ్ చాంగులు కూడా తివాచీని అందుకోవటానికి ప్రయత్నించారు. కానీ అది వాళ్ళ వల్ల కూడా సాధ్యం కాలేదు. ఏదో మాయో మంత్రమో జరిగినట్టుగా తివాచి అలా గాలిలోకి లేచి బయటకు వచ్చి ఆకాశంలో ప్రయాణించి మబ్బుల్లోకి మాయమైంది. చాంగ్ అద్భుతమైన తివాసి కథ 2వ భాగం సమాప్తం. రేపు 3వ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.